అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాల వల్ల 5,000 కోట్ల రూపాయల విలువ చేసే ఆక్వాకల్చర్ ఉత్పత్తులు ఎగుమతులకు నోచుకోలేక అర్ధాంతరంగా సముద్రంలో ఉండిపోయాయి అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ అన్నారు. బుధవారం శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో బీజేపీ శ్రీకాకుళం జిల్లా శాఖ ఏర్పాటు చేసిన విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ముఖ్యంగా ఆయన శ్రీకాకుళం జిల్లాలో పర్యటన పట్టణంలో కోడి రామ్మూర్తి నాయుడు విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించినందుకు కోడి రామ్మూర్తి నాయుడు భారతదేశ యూత్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన డాక్టర్ జి మోహన్ ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. నేటి సమాజానికి స్వదేశీ ఉద్యమం మళ్లీ రావాలి అని అన్నారు. Made in India, make in India ఉద్యమం రావాలి. రానున్న 25 ఏళ్లలో వికసిత భారత్గా భారత్ అవతరిస్తుంది అని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎచ్చెర్ల శాసనసభ్యులు ఎన్ ఈశ్వరరావు, బీజేపీ శ్రీకాకుళం జిల్లా అధ్యక్షుడు సిరిపురం తేజేశ్వరరావు, రాష్ట్ర బీజేపీ నేతలు, వివిధ విభాగాల ప్రతినిధులు పాల్గొన్నారు.
జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ జిందాబాద్, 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 జిందాబాద్. నరేంద్ర వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఇవాళ శ్రీకాకుళం పురవీధులన్నీ కూడా కాషాయమయం అవడంతో పాటు భారతీయ జనతా పార్టీ నాయకులందరూ మీరు పలికిన స్వాగతం, అలాగే 7 నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చిన భారతీయ జనతా పార్టీ సోదరి సోదరులు, కార్యకర్త సోదరులు సోదరులందరికీ కూడా ముందుగా నమస్కారాలు, వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ మన యొక్క సారథ్యమని ఈ యొక్క కార్యక్రమం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో పర్యటనలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించిన తర్వాత ప్రారంభించి సారథ్యమని మనం ప్రతి జిల్లాకి పర్యటన చేస్తున్నాం. ఇవాళ ఇది 16వ జిల్లా. 16వ జిల్లాలో మనం ఎవరి సారథ్యంలో వెళ్తున్నాం? మనందరికీ దేశంలో భారతీయ జనతా పార్టీ ఒక అద్భుతమైన ప్రభుత్వాన్ని నడిపిస్తూ ప్రపంచంలో భారతదేశ జెండా రెపరెపలాడేటట్టు, భారతీయుడిగా పుట్టిన ప్రతి వ్యక్తి సగర్వంగా నిలబడేటట్టు, విదేశాల్లో ఉండే భారతీయులు కూడా మేము భారత సంతతికి సంబంధించిన అని సగర్వంగా చెప్పుకునే విధంగా ఈ దేశాన్ని తయారు చేసిన మన నరేంద్ర మోడీ గారు మనందరికీ సారథ్యం వహిస్తున్నాడు. ఆయన నాయకత్వం మనందరికీ స్ఫూర్తి, ప్రేరణ. కనుకనే ఆయన స్ఫూర్తి ప్రేరణ పొందే
భారత్ మాతా
జోహార్ కోడి రామ్మూర్తి నాయుడు, జోహార్ కోడి రామ్మూర్తి నాయుడు గారు. అందరికీ నమస్కారం. ఇవాళ సారథ్యం అనే మన పర్యటన రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారి శ్రీకాకుళం రావటం, అలాగే శ్రీకాకుళంలో మన యొక్క పర్యటన ప్రారంభించాలి అంటే మన ప్రాంతానికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి తెచ్చిన మహానుభావుడు శ్రీ కోడి
నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవడం కార్యకర్తల సారథ్యం కారణంగానే ఇవాళ మన పార్టీ ఆ స్థానానికి వచ్చింది. తప్పనిసరిగా కార్యకర్తల యొక్క స్థితి, వాళ్ళ స్థితిగతులు తెలుసుకుని ఆ విధంగా వాళ్ళని ప్రోత్సహించి మరింత ముందుగా పార్టీని తీసుకెళ్ళడానికి నా సాయశక్తులా కృషి చేస్తానని మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇవాళ శ్రీకాకుళం రావడం జరిగింది. శ్రీకాకుళం అంటే మాకు అత్యంత సన్నిహితమైన ఊరు. మా నాన్నగారు పివి చలపతిరావు గారు ఈ ప్రాంతంలో 10వ తరగతి చదువుతున్న సమయంలో జాతీయ జెండా మనం శ్రీకాకుళంలో నేను గతంలో పనిచేయడం జరిగింది. ఈ యొక్క జిల్లా ఇన్ఛార్జ్గా పనిచేయడం జరిగింది. అనేక సార్లు ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రతి ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉండే ప్రతి దేవాలయం, ఆ దేవాలయం యొక్క ప్రాశస్త్యం పూర్తిగా తెలిసిన వ్యక్తిగా నా సొంత ఊరికి వచ్చిన విధంగా శ్రీకాకుళం నాకు ఆ విధమైన అభిమానం. అలాగే కార్యకర్తలందరూ కూడా నేను రాష్ట్ర అధ్యక్షుడిగా అయ్యానంటే మీరే అధ్యక్షుడిగా అయ్యానంత ఆనందపడి ఈరోజు ఆ విధంగా తరలి వచ్చింది. అందరిలో కూడా నాకు కరత రాష్ట్రంలో ఆ విధంగా ఆ స్థాయికి తీసుకెళ్ళడానికి మనందరం కలిసికట్టుగా ప్రయత్నం చేయాలి. అందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇవాళ శ్రీకాకుళం సారథ్యం యొక్క పర్యటన ప్రారంభించే ముందు మన ప్రాంతానికి సంబంధించిన గొప్ప మనిషి, గొప్ప తాత్వికవేత్త, గొప్ప క్రీడాకారుడు, గొప్ప శరీర దారుఢ్యం కలిగి మన ప్రాంతం యొక్క పేరుని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లిన కోడి రామ్మూర్తి నాయుడు గారికి ఇవాళ మొదటిగా నివాళులర్పించి ఈ యొక్క శోభాయాత్ర ప్రారంభించడం జరిగింది. కోడి రామ్మూర్తి నాయుడు గారు కేవలం శరీర దారుఢ్యమే కాకుండా అనేక కళలు ఆయనకి తెలుసు. సర్కస్ లో పనిచేసిన అనేక నాటకాలు ఆయన ఆడిన, అలాగే భారతదేశానికి సంబంధించిన ఏదైతే
క్రీడా ప్రావీణ్యంలో ఈ యొక్క ప్రావీణ్యం తప్పనిసరిగా ఒలింపిక్స్ లో మెడల్ కొట్టాలి. ఆ విధమైన ఒక క్రీడా ప్రావీణ్యంగా కింగ్ జార్జ్ అలాగే రాణి ఇద్దరు కలిసి బకింగ్హామ్ ప్యాలెస్ లో ఆయనకి ఇండియన్ హెర్క్యులస్ అనే బిరుదు ఇవ్వడం జరిగింది. వాళ్ళ ముందు చేసిన విన్యాసాలకి వాళ్ళు ఉత్తేజపడి వాళ్ళ శరీర దారుఢ్యం పెంచాలి అనే ఒక స్ఫూర్తి ఇచ్చిన వ్యక్తి మన మూడు వాడు వీరఘట్టంలో పుట్టిన దీశాలి కోడి రామ్మూర్తి నాయుడు గారు. మనం తప్పనిసరిగా మన ప్రాంతానికి సంబంధించిన వైతాళికులు నాయకుల్ని మరవకూడదు. వాళ్ళు చేసిన కృషి మనందరికీ ఆదర్శప్రాయం. నరేంద్ర మోడీ గారు కూడా ఫిట్ ఇండియా, ఈ దేశం శరీరం ఆరోగ్యం, ఆహార అలవాట్లు మన యొక్క.